అనంతపురం జిల్లా Rapthadu మండలం గొందిరెడ్డిపల్లె సర్పంచ్ కుమారుడు బాబాయ్ను Rapthadu పోలీస్ స్టేషన్కు పిలిపించుకుని SI Dharani Babu చితకబాదడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. బాధితుల్ని అనంతపురం సర్వజన ఆసుపత్రి నందు వైద్యం కోసం తరలించారు. SI Dharani Babu YSR Party నాయకులను, కార్యకర్తలను టార్గెట్ చేసుకుని ఇష్టానుసారంగా చితకబాదుతున్నారని, ఆయన టీడీపీ పార్టీ నాయకులకు ఒత్తాసు పలుకుతున్నారని, వారి కనుసన్నల్లో విధులను నిర్వర్తిస్తున్నారని విమర్శించారు. గొందిరెడ్డిపల్లి గ్రామ వైసీపీ కార్యకర్తలపై దాడి చేసిన విషయంపై మానవ హక్కుల సంఘమునకు SI Dharani Babu పైన ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. దీనిపై పోలీసు ఉన్నతాధికారులు స్పందించి ఎస్ఐపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. SI Dharani Babu బాధితులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
గొందిరెడ్డిపల్లి ఈ బాబాయ్ సార్.
సమస్య అయితే మాకు సంబంధమే లేదు.
నేను రాప్తాడికి ఏదో పని జరుగుతుంటే అగ్రికల్ ఆఫీసులో పోయి వచ్చి టౌన్కి పోతుంటే ఇన్ఛార్జి రవి కానిస్టేబుల్ వచ్చి SI సార్ పిలుస్తున్నాడు అని చెప్పి మమ్మల్ని తోలుకొని పోయినాడు. తోలుకొని పోయినా తోలుకొని పోయిన తర్వాత SI సార్ ఉన్నాడు. సార్ నమస్కారం సార్ అని చెప్తే, ఏం రా ఏం సార్ పిల్లల్ని పిలిచినారంటే, ఏం లేదప్ప ఇతను ఎవరు అన్నాడు. కూర్చోండి అన్నాడు. బాబాయ్ సార్ అంటే ఇతను ఏమో రౌడీ షీటర్ అన్నాడు. ఏ లేదు సార్ రౌడీ షీటర్ ఎవడో పదహైదు ఏళ్ళ కింద సార్, ఇప్పుడు ఏం లేదు సార్ నేను అంటే కూర్చోపోండి అన్నాడు. కూర్చోబెట్టినాడు. మళ్ళీ నాలుగు గంటల దాకా ఉన్నాము.
నిన్న పొద్దున్నే పిలిచినాడు సార్, పది గంటల పైన పది గంటల పదకొండు గంటల రాత్రి ఎనిమిది గంటలకు
మళ్ళీ ఎనిమిది గంటల దాకా నుంచి ఎనిమిది గంటల మెడ పట్టుకొని గుద్దితే సార్ ఎంత వాసి నరాలన్నీ వీకినాయి సార్. లాస్ట్ సార్ ఎంత దవడ వాసి చెవు గీ అంటుంది. ఏం సమస్య అంటే ఇంకా ఉత్తమ సుకుమార్ లంజ కొడుక పొడుస్తుంది అంటాను.
రెడ్డిపల్లి Rapthadu అనంతపురం పోతున్నాము. పోతుంటే Rapthadu వచ్చిన తర్వాత ఇన్ఛార్జ్ రవి సారు, సార్ మిమ్మల్ని SI గారు పిలుస్తున్నారు ప్రజెంట్ గారు అని చెప్పినారు. చెప్తే ఆ మాట ప్రకారం స్టేషన్కి పోయినాం సార్. ఆయన పోతుంటే ఆయన వెంటబడి నేను పోయినా, బండిలో పోతున్నాం. పోయిన తర్వాత పిలు పిలుచుకున్నాడు SI సార్. ఏమయ్యా నీ పేరు ఏమి అంటే నా పేరు బాబాయ్ అన్నాడు సార్. నువ్వు రౌడీ షీటర్ అన్నాడు. అవును సార్ అన్నాడు. నువ్వేమయ్యా ఊర్లో చాలా గలాట చేస్తున్నావంట, ఊర్లో అంతా లేని పని గలాట్లు పెట్టి లొల్లి చేస్తున్నావంట, నీకేం అవసరమా, పని చేసుకోలేవు అట్లా ఇట్లా తిట్టినాడు సార్. లేదు సార్ నేను అట్లా చేయలేదు, నాకేం తెలియదు సార్, ఆ పాపం తెలియదు, నేను మామూలుగా జనజీవనం చేసుకుంటున్నా సార్, నాకైతే ఏమీ తెలియదు అని చెప్పినాను సార్. సరే నువ్వు సంతకం పెట్టి పంపని పంపించినాడు సార్. సంతకం పెట్టి మళ్ళీ సంతకం పెట్టిన తర్వాత మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు పిలుచుకొని ఆరు గంటల వరకు.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులపైన పోలీసుల అకారణంగా దాడులు చేస్తున్నారు. కారణం లేకుండా ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమైన నాయకులను కూడా చూడకోకుండా ఎలాంటి కారణాలు లేకనే స్టేషన్ పిలిపించుకొని దాడులు చేయడం, ఆసుపత్రి పాలు చేయడం చేస్తున్నారు. అందులో భాగంగానే మా పార్టీకి చెందిన gondireddipalli సర్పంచ్ బాబాయ్పై ఎస్ఐ Rapthadu ఎస్ఐ Dharani Babu అకారణంగా దాడి చేశారు. అక్కడ అసలు సమస్య ఏం లేదు, కేవలం గొందిరెడ్డిపల్లిలో ఒక చిన్న భూతగాథ ఇద్దరు రైతుల మధ్య జరుగుతుంటే ఆ పక్కన ఆపోజిట్ పార్టీ తెలుగుదేశం నాయకుడు కావడంతో వాళ్ళకు వంత పాడుతూ ఏమాత్రం ఈయన కనీసం విచారణ లేకుండా సర్పంచ్ అనేది కూడా చూడకోకుండా పోలీస్ స్టేషన్ పిలిచి గ్రామాల్లో పంచాయతీలు చేస్తూ గ్రామాల్లో చిచ్చులు పెడతావా అని అకారణంగా దాడి చేశారు. దాంతో ఆయన తీవ్రంగా గాయాల పాలై ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనిపై మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరించేది ఏమంటే, ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీ ప్రతిపక్షము అధికార పక్షం అనే తేడా లేదు. ఏదైనా కూడా మీరు వీలైతే న్యాయం చేయండి, లేకపోతే ఉండండి. కానీ ఇట్లా అకారణంగా ఇతర ఇతర పార్టీ నాయకులపై టార్గెట్ చేసి దాడులు